ఇవాళ కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రభుత్వం కాబట్టి ఇది మునిగిపోవాలి. ప్రభుత్వం మునిగిపోవటం కాదు, ఇది ప్రభుత్వంతో పాటు రాష్ట్రం మునిగిపోవాలి. రాష్ట్రం మునిగిపోవటం అంటే ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏ సౌకర్యాలు లేకుండా, ఏ నేను ఉద్యోగాలు లేకుండా, లేకపోతే ఇతర బాధలతో ఇలా ఇలా ఉంటే అప్పుడు వాళ్ళు తొందరగా దిగిపోతే మేము తొందరగా ఎక్కొచ్చు. ఈ ఆలోచన చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఇది ఒక రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ప్రభుత్వం వారిదైనా మనం ఎన్నుకున్న ప్రభుత్వం, మనం ఓట్లు వేసినా వేయకపోయినా మెజార్టీ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం బాగుంటేనే ప్రజలు బాగుంటారు. ఈ ఐదేళ్ళు ఆ ప్రభుత్వం బాగుండాలని కోరుకోవాలి. ఏమి కావాలో మనం ప్రశ్నించాలి, తప్పులేదు. ఏమి జరగట్లేదో ప్రశ్నించాలి, తప్పులేదు. ఏమి ఎక్కడ లోపాలు జరుగుతున్నాయో ఎత్తి చూపెట్టాలి, తప్పులేదు. ఆ విధంగా ఇవాళ జరగట్లేదు. జరగకుండా ఏం చేస్తున్నారు? సోషల్ మీడియాని వేదికగా చేసుకుని నిజంగా ఎంత బాధాకరంగా ఉంటుందంటే, నిజంగా ఒక రెవల్యూషనరీ నాయకుల్లాగా ఉన్నటువంటి మీలో కూడా అనేక మంది ఉంటే మీకు వ్యతిరేకంగా అసభ్యకరంగా వినరాని వినకూడనటువంటి పదాలు వాడుతూ కొంతమందిని పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకున్నారో ఏం పెట్టుకున్నారో నాకు తెలియదు. ఎన్ని బూతులు ఎటువంటి భాష వాడుతున్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అక్కడ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు అధికారంలో ఉండి వాడారు, ఇవాళ ప్రతిపక్షంలో ఉండి వీళ్ళు వాడుతున్నారు. అది ప్రజలు వాడుతున్నారా? నేను అనుకోను. ప్రజలు అంత భయంకరంగా బూతులు మాట్లాడతారు అనుకోను. ఆడవాళ్ళు మాట్లాడతారని అసలే అనుకోను నేను. ఇది దీని వెనక ఏదో ఉంది. అందువలన మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఖచ్చితంగా దీనికి ఎక్కడో ఫుల్ స్టాప్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఎవ్వరేమనుకోరు, ఇక్కడ ప్రజాస్వామ్య గొంతు నిలవటం ఏం లేదు. బూతులు నీ ఇష్టం వచ్చినట్టు తిడతా ఉంటే, మౌనంగా ఉంటే అది అసమర్థత అవుతుంది. ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు కళ్ళు తెరవాలి, కోపం కూడా రావాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుంది? chandrababu గారు ఓపిక పట్టాడు, ఓపిక పట్టాడు, ఇప్పుడు కూడా ఆయనకు అతి ఎక్కువ ఓపిక అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా పవర్ఫుల్గా అప్పుడు మాట్లాడారు. లోకేష్ బాబు ఇవాళ హుషారుగా ఉన్నాడు ఆయన. నేను అంటున్నా, అక్కడ పోసాని చూస్తున్నాం, వల్లభనేని ఇంకొక ఆయన ఎవరు, కొడాలి నాని, ఇటువంటి వాళ్ళందరూ ఇవాళ లోపల సువ్వలు లెక్క పెట్టుకుంటూ మా తప్పు అయింది కానీ కాసేపు ఇంకోసేపు ఏడవటం, వాళ్ళకంటే భయంకరంగా ఈ తప్పులు చేసిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ రెండోసారి తప్పులు చేయకుండా ఉండే విధంగా మీరు గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది మీకే కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది. ప్రజాస్వామ్యంలో మీరు తప్పు చేసినా మేము తప్పు చేసినా ఆ పద్ధతుల్లోనే ఆ భాషలోనే మాట్లాడుకోవాలి మినహా వ్యక్తిగతంగా భార్యల్ని, పిల్లల్ని, అదేవిధంగా మన సంస్కృతికి భిన్నంగా భాషను ఉపయోగించే ఎవరైనా సరే రెండోసారి ఆ పదం పలకాలంటే వాళ్ళ వెన్నెముకలో భయం ఉండేట్టుగా చర్యలు తీసుకోవాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష.
ధర్మరాజులాగా ధర్మపాలన అందించే క్రమాన్ని నిర్వహించేటువంటి గొప్ప వ్యక్తిగా మనం గౌరవించాలి. అందులో మీరు మరింతగా అందరి అభిమానం చూరగొన్నవారు. అటువంటి అది మీ పట్ల ఉద్దేశించి అన్నారా వారు, ఇంకే పద్ధ ఎలా అన్నారో కానీ ఎలా అన్నా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలనేటువంటిది ఇవాళ ఒక గుణపాఠంలాగా అందరికీ జరిగింది. భవిష్యత్తులో ఎవరైనా సరే ఆచితూచి సభను, సభాధ్యక్షుల్ని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు, చైర్ని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఒక చిన్న మనవి మీకు నేను చేస్తున్నాను, మీ ద్వారా ప్రభుత్వానికి కూడా. ఈ సమస్యను ఇవాళ సస్పెండ్ చేశారు కాబట్టి ఇంతటితో వదిలేసి వారిని క్షమార్పణో లేకపోతే ఇంకో పద్ధతుల్లోనో రికన్సైల్ అయ్యే విధంగా చేసి భవిష్యత్తులో సభ మరింతగా అందరి పరస్పరం నిర్మాణపూర్వకమైనటువంటి విమర్శలు ఉన్నప్పటికి కూడా పరస్పరం ముందుకెళ్ళే విధంగా ఉంటే బాగుంటుంది అనేది మీకు నేను అప్పీల్ పెడుతున్నాను. అలాగే ఈ గవర్నర్ వ్యవస్థకు సంబంధించి మేము సిపిఐగా ఆ వ్యవస్థ ఉండకూడదని మా విధాన నిర్ణయం. కానీ మన గవర్నర్ గారిని చూసిన తర్వాత వారు ఈ నెల రెండు నెలల కాలంలో వారి ప్రభుత్వంతో వారు కొనసాగిస్తున్న విధానాన్ని చూసిన తర్వాత రాజ్యాంగానికి అనుగుణంగా ఈ రా రాజ్యాంగ అధిపతిగా ఆయన తన బాధ్యతల్ని సంపూర్ణంగా ఎటువంటి వైరుధ్యాలకు వైవిధ్యాలకు తావు లేకుండా సంపూర్ణంగా ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. అందుకని వ్యక్తిగతంగా వారికి, అలాగే ఈనాడు ఈనాడు వారు ఇచ్చినటువంటి గవర్నర్ మెసేజ్ అడ్రస్ దానికి కూడా నేను వ్యక్తిగతంగా పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఆమోదం కూడా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అలాగే ఇవాళ ఈ మాట్లాడే వాళ్ళని చూస్తే ఏదో అంటారు సామెత, వినేవాడికి చెప్పేవాడు చాలా లోకువ. మేము చాలా చెప్తూ ఉంటాం, కూర్చునే వాళ్ళ మీద రాళ్ళు వేయటానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఓపికగా ఉండే వాళ్ళని మరింత మరింత తిట్టడానికి కూడా మాకు అవకాశం ఉంటుంది.
అదే నేను అనేది, వినేవాడు అంటే చాలా లో తక్కువ. ఎందుకనంటే మా తప్పులు మాకు కనపడవు, మేమేం చేస్తున్నామో మాకు తెలియదు. కానీ మొత్తం అన్ని తప్పులకి మీరే బాధ్యుల్లాగా చేసి మాట్లాడటం నాకు విచిత్రంగా ఉంది. మేము గవర్నమెంట్లో ఉంటేనేమో మా మా తరపున గవర్నర్ చేసే ప్రసంగం అద్భుతం, మేము ప్రతిపక్షంలో ఉంటే గవర్నర్ చేసే ప్రసంగం ఇది చాలా దుర్మార్గం, రాజ్యాంగ రహితం, అదేవిధంగా ప్రజా వ్యతిరేకం. ఇటువంటి భాష ఇది ఎక్కడో ఈ లాజిక్ ఎక్కడో మిస్ అవుతుంది, నాకేం అర్థం కావట్లేదు. ఇందులో ఏదైనా నిర్మాణపరమైనటువంటి సూచనలు తప్పులు ఉంటే మాట్లాడాలి తప్పితే కేవలం కుర్చీ మారిన వెంటనే, అధికారం పోయిన వెంటనే మరొక రకంగా మరొక రకంగా మాట్లాడటం అనేది ఇది చాలా విచిత్రంగా పద్ధతి లేని విధంగా ఉందని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ముఖ్యంగా ఇదే పరిస్థితుల్లో ఇవాళ బీజేపీ మిత్రులు చాలా మాట్లాడారు. వాళ్ళకి నేను గుర్తు చేయాలి. ఎందువల్లంటే ఇంతకుముందు యాభై ఐదు వేల యాభై ఐదు వేల కోట్లు అప్పు ఉండేది భారతదేశంలో. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో లక్ష కోట్లు అదనంగా అప్పు చేశారు పద్నాలుగు ఏళ్లలో. దాదాపు అరవై ఐదు ఏళ్లలో యాభై ఐదు వేల కోట్లుంటే ఇప్పుడు లక్ష కోట్లు అప్పు అయింది. టోటల్గా లక్ష యాభై ఐదు వేల కోట్ల అప్పుతో ఇవాళ భారతదేశంలో ఉంది. అక్కడ అడిగేవాళ్ళు ఇక్కడ మనం వాళ్ళని అడగం కాబట్టి అక్కడ వాళ్ళు ఇక్కడ ఎన్నైనా అడగొచ్చు అనే పద్ధతుల్లో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఆకలి బాధలో మన భారతదేశం ప్రపంచంలో నూట ఒకటో స్థానంలో ఉంది అధ్యక్ష. మనకంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఈవెన్ ఆఫ్ఘన్ కంట్రీస్ కూడా ఆకలికి సంబంధించి బాగానే ఉన్నాయి. అదేవిధంగా ఇంకా అనేక అంశాల్లో రైతు రుణ రైతులు మరణాలు కానీ, రై రైతులకు సంబంధించినటువంటి ఆత్మహత్యలు కానీ, అలాగే కార్మికుల సమస్యలు కానీ, అనేకం అనేకం ఏ సమస్య కూడా భారతదేశంలో పేరుకి ఐదో ఆర్థిక వ్యవస్థ అని చెప్పుకుంటున్నప్పుడు కూడా ఆచరణలోకి వచ్చేసరికి పేదరికం మరింత ఎక్కువ కనపడుతున్నటువంటి దేశంలో మనం ఉన్నాం. అందువలన అవన్నీ మన సంగతులు మనం మర్చిపోయి ఇక్కడ కేవలం రాష్ట్ర ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వం వాగ్దానాలు చేసి అమలు చేయకపోతే అడుగుదాం, కానీ వాటన్నిటికంటే మించి ఎవరు చేయలేని పాపాలు వీళ్ళే చేసినట్టుగా మాట్లాడటం అనేది, పాపాలు చేసే వాళ్ళ ప్రతినిధులుగా ఉన్న వాళ్ళు మాట్లాడటం అనేది మరింత అన్యాయంగా ఉందని నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే ఇదే సందర్భంగా నేను గవర్నర్ గారికి సంబంధించి ఆయన ప్రస్తావన చేయనటువంటి అంశాలను కూడా మీ ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని అనుకుంటున్నాను. ఎందువల్లంటే ఈనాడు గవర్నర్ అనేవారు రెండు వ్యవస్థల మధ్య వారధి, కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ. నా ప్రభుత్వం నా ప్రభుత్వం అని సహజంగా చెప్తారు ఏ గవర్నర్ అయినా. నా ప్రభుత్వం అని చెప్పేటప్పుడు నా ప్రభుత్వానికి జరుగుతున్న ఇబ్బందులు ఏమిటో తెలుసుకుని ఆ ఇబ్బందుల పరిష్కారం కొరకు రెండింటి మధ్య వారధిగా ఉన్నటువంటి గవర్నర్ గారు, మనకు ఒక తండ్రిలాగా ఉండేటువంటి గవర్నర్ గారు మరిన్ని ప్రయత్నాలు చేసి ఈ రాష్ట్రాన్ని ఎలా బయట వేయాలి అనే వాటిపైన ఆలోచన చేయాలని చెప్పి, అంటే గవర్నర్ గారు కూడా పర్సనల్గా కూడా వ్యక్తిగతంగా కూడా చొరవ చేసి ఈ రాష్ట్రాన్ని ఇవాళ.